కొన్ని కంటికి నచ్చాయని కొంటాం, కొన్ని ఒంటికి నచ్చాయని కొంటాం, కొన్ని ఆఫర్లో కొంటాం, కొన్ని ఎవరైనా రిఫర్ చేస్తే కొంటాం. ఇప్పుడు పక్కింటి ఆవిడ షాపింగ్ చేసినా సాయం రమ్మంటది. సైలెంట్ గా ఉంటే ఏమంటది? కొన్ని కొంటాం.
హ్మ్.
ఎవరో చీరలు కొట్టేటం ఓపెనింగ్ కి రమ్మంటారు, ఊపుకుంటొస్తే ఏం బాగుంటది?
కొన్ని కొంటాం,
ఆ మొన్న మన కాలనీ కమ్యూనిటీ హాల్లో ఎగ్జిబిషన్ పెట్టారు. వంట చేసేసి ఓ చూపు చూద్దామని వెళ్ళాం. కౌంటర్ లో వాడు చీపుగా చూస్తే
కొన్ని కొన్నాం. ఇది ఓన్లీ లోకల్.
అంటే ఎస్టీడీ కూడా ఉందా?
ఆ కేరళ ట్రిప్కి వెళ్ళాం, గుర్తుగా ఏదో ఒకటి ఉండాలి కదా.
కేరళ చీరలు కొన్నాం, పట్టు చీరల సంచితో వచ్చాం.
కంచికి వెళ్ళాం, మొన్న కాకినాడ పెదనాన్న పెద్ద కర్మకి వెళ్ళాం, పక్కనే ఉప్పాడ. డ్రైవర్ తిప్పాడా,
కొన్ని కొన్నాం. లోకల్ ఎస్టీడీ కాకుండా ఇంకొన్ని ఎక్స్ట్రాలు కూడా ఉన్నాయి.
అయ్యేంటి?
చెప్తా చెప్తా. K G sale, closing sale, clearance sale, Ashadha sale, big billion sale.
ఇక చాలు. కట్టుకోవడానికి ఒక్క గుడ్డ ముక్క కూడా కొనుక్కోరానే మీరు?
ఆ పర్పస్ కి సపరేట్ షాపింగ్ ఉంటది కదా.
ఆ.